అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మున్కిరీన హదీసులు, మేము ఖుర్ఆన్ గ్రంథాన్ని మాత్రమే విశ్వసిస్తాము, హదీసులను నమ్మము అని చెప్పేవారిని మున్కిరీన హదీసులు అని చెప్పడం జరుగుతుంది. అయితే హదీస్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి ఫలానా మాట అని ధృవీకరించేది, అందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతులు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధనలు పొందుపరచటం జరిగింది. అయితే వీటిని 200 సంవత్సరాల తర్వాత ఇమాం బుఖారీ గారు, ఇమాం ముస్లిం రహమతుల్లాహి గారిలో ఈ విధంగా రాసుకున్నారు. కాబట్టి వాటిని 100% మేము నమ్మము అని మున్కిరీన హదీసులు చెప్తూ ఉంటారు. మరి 200 సంవత్సరాల తర్వాత రాస్తే అది ప్రవక్త గారి మాట కాకుండా పోతుందా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట అని చెప్పడానికి కానీ, కాదు అని చెప్పడానికి కానీ ఏ కొలమానం ప్రకారంగా, ఏ విధానంలో నిర్ధారిస్తారు? ఖురాన్ గ్రంథమే ఉంది, ఎప్పుడు రాశారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాసి సహాబాలకు ఇచ్చినటువంటిదా? మరి ఖురాన్ గ్రంథము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిందే అన్నప్పుడు ఎలాగైతే నమ్మారో అదే గ్రంథంతో పాటు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధనలు కూడా పొందుపరచటం జరిగింది అంటే నమ్మటం కుదరటం లేదు. 1947లో స్వాతంత్రం వచ్చింది. అంతకుముందు జరిగినటువంటి గాథలు కథలు కథలుగా చెప్పుకోవటం జరుగుతుంది. మరి ఏ విధంగా దానిని నమ్మశక్యమంటున్నాము? ఆ స్వాతంత్రానికి సంబంధించిన కథలన్నీ కూడా చరిత్ర రూపంలో పొందుపరచటం జరిగింది. మొఘలాయులు భారతదేశం మీద 800 సంవత్సరాలు పరిపాలించారు. ఈ చరిత్ర కూడా సంపూర్ణంగా ఉంది. బౌద్ధులు పరిపాలించారు. బౌద్ధ ధర్మం అనేది ఒకటి ఉనికిలోకి వచ్చింది. ఆ చరిత్ర కూడా ఉనికిలో ఉంది. క్రైస్తవులు ఈసా అలైహిస్సలాం గారు వచ్చారు అని నమ్ముతున్నారు. మేము కూడా నమ్ముతున్నాము. మరి ఆయన గురించి 2000 సంవత్సరాల ముందు యొక్క చరిత్ర కూడా పొందుపరచడం జరిగింది. ఈజిప్ట్ వారు, ఇరాన్ వారు 5000 సంవత్సరాల నుంచి మా నాగరికత ఉంది అని చెప్పుకుంటున్నారు. మొహెంజొదారో హరప్ప నాగరికతలు ఎప్పటి నుంచో ఉన్నాయని చెప్పుకుంటున్నారు. ఈ చరిత్రలన్నీ కూడా ఉన్నాయి. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితము, ఆయన మాటలు, ఆయన బోధనలు మాత్రమే లేవు. కేవలం ఖురాన్ మాత్రమే ఉంది. అది కూడా అందులో ఉన్నంత వరకు మాత్రమే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. అది కాకుండా ఇంకేమీ లేదు. అది కాకుండా ఇంకేది కూడా సురక్షితం కాదు. ఏమన్నా ఆలోచించదగ్గ విషయమేనా? హదీసులను 200 సంవత్సరాల తర్వాత రాశారు అన్న వాదన కరెక్టే. ఆ వాదన నిజమైందే. మరి అంతకుముందు ఎందుకు రాయలేదన్న వాదన కూడా ఒకవైపు వినాలి కదా. అంతకుముందు రాయాల్సిన అవసరమే రాలేదు. ఇమాం మాలిక్ రహమతుల్లాహి అలైహి గారు ముఅత్తా ఇమాం మాలిక్ అన్న గ్రంథాన్ని కూడా రాశారు. అందులో ప్రవక్త గారి వైపు కొన్ని హదీసులను రాశారు. అందులో సహీ హదీసులు, ధృవీకరించబడ్డ హదీసులు, ప్రామాణికమైనటువంటి హదీసులు, ప్రమాణం పూర్తిగా లేనటువంటి హదీసులు కూడా ఉన్నాయి. అదేవిధంగా అంతకుముందు జీవితంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి శిష్యుడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అనుచరుడు అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు గారి దగ్గర ఎవరైతే నేర్చుకున్నారో హమ్మాం బిన్ మంబహ్ రహ్మతుల్లాహి అలైహి గారు అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు గారి దగ్గర ఏ మాటలైతే నేర్చుకున్నారో వాటిలో కొన్ని పొందుపరిచారు. ఆ పేపర్లు, ఆ ప్రతులు కూడా ఈరోజు సురక్షితంగా ఉన్నాయి. మరి అవే మాటలు 200 సంవత్సరముల తర్వాత రాస్తే ఏమిటి, 400 సంవత్సరముల తర్వాత రాస్తే ఏమిటి, ఏదన్నా మార్పు చేర్పులకు గురి చేశారు అని ధృవీకరించబడితే వాటిని 100% వదిలేయవచ్చు. లేదు అందులో ఎలాంటి మార్పులు లేవు, ఇవి 100% ప్రవక్త గారి మాటలే అని ధృవీకరించబడ్డ తర్వాత కూడా వాటిని తిరస్కరిస్తున్నాము అంటే అది కుఫ్ర్కి సమానమైనటువంటి పని. అయితే ఇస్లాం ధర్మంలో నమాజు, ఉపవాసం, జకాతు, హజ్ ఇవి బాధ్యతతో కూడుకున్నటువంటివి. ఇవి స్థాపించాలి, పాటించాలి అంటే కొంచెం కృషి చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా హదీసులు వీటి వివరాలు ఉన్నాయి కాబట్టి ఉన్న పళంగా హదీసులు కాదు అంటే నమాజు చదివే బాధ్యత తప్పిపోతుంది, ఉపవాసము, జకాతు, హజ్ యొక్క బాధ్యత నెత్తి మీద నుంచి తొలగుతుంది అన్న ఒక వంక కూడా ఈ హదీసు తిరస్కరణకు కారణమవుతుంది. కాబట్టి ధర్మం విషయంలో జాగ్రత్త వహించాలి. ఖుర్ఆన్ అల్లాహ్ యొక్క గ్రంథము, హదీస్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితము, ప్రవక్త గారి బోధన, ప్రవక్త గారి ఆచారము, ప్రవక్త గారి సిద్ధాంతము, దీని ధృవీకరణ.